Chittoor జిల్లా పులిచెర్ల మండలం దేవలంపేట, పాళ్లెం, పాతపేట పంచాయతీల్లో రాత్రి వేళల్లో సంచరిస్తూ స్థానిక రైతులకు ముప్పతిప్పలు పెడుతున్న ఒంటరి ఏనుగు జాడ కోసం అటవీ శాఖ అధికారులు నిన్న సాయంత్రం డ్రోన్ కెమెరా సాయంతో సూరప్ప చెరువు, చింతలవంక పరిసర ప్రాంతాల్లో ఒంటరి ఏనుగు జాడ కోసం డ్రోన్ కెమెరా ఎగురవేసి పరిశీలించారు. అడవంతా గాలింపు చర్యలు చేపట్టిన ఆ ఒంటరి ఏనుగు జాడ కనబడకపోవడంతో వారు వెనక్కి తిరిగారు. Pulicherla mandal Chintalavanka, Surappa చెరువు పరిసర ప్రాంతాల్లో ఉదయమంతా తిష్టవేసి రాత్రి వేళల్లో పాళ్లెం, దేవలంపేట, పాతపట్ట గ్రామ పంచాయతీ పరిధుల్లో సంచరిస్తూ స్థానిక పంటలపై తన దాడుల వేటను కొనసాగిస్తున్న ఒంటరి ఏనుగు జాడ కోసం అటవీ శాఖ అధికారులు నిన్న సాయంత్రం డ్రోన్ కెమెరాలతో పరిశీలించారు. అటవీ శాఖ విభాగం రేంజర్ ధామేష్ కుమార్ ఆదేశాల మేరకు స్థానిక అటవీ శాఖ ఎస్ఎస్ఓ ఎస్ షఫీ సిబ్బందితో కలిసి పాళ్లెం అటవీ ప్రాంతంలోని సూరప్ప చెరువు, చింతలవంక ప్రాంతంలో ఒంటరి ఏనుగు జాడ కోసం డ్రోన్ కెమెరాలతో జల్లెడ పట్టారు. ఎంతసేపటికి ఒంటరి ఏనుగు జాడ దొరకకపోవడంతో అటవీ శాఖ అధికారులు అక్కడి నుంచి వచ్చేశారు. దట్టమైన అటవీ ప్రాంతం కావడంతో ఎటు చూసిన కొండలు, లోయలు, చుట్టూ పచ్చదనంతో నిండిన దట్టంగా అడవి ప్రాంతం ఉండడంతో ఒంటరి ఏనుగు జాడ కనుక్కోలేకపోయామని వారన్నారు. రాబోయే రోజుల్లో ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేస్తామని వారు పేర్కొన్నారు.